హాయ్ అండి, welcome back to our channel lavanyasambar. ఇంకా హైదరాబాద్ నుండి అరుణాచలం, అరుణాచలం నుండి అట్లాగే thirupathi. తిరుపతికి ఇప్పుడైతే కొండ మీదకి వెళ్తున్నామండి. కింద తిరుపతిలో మా పద్మశాలి భవను ఎలా ఉందో ఫుల్ డీటెయిల్స్తో నిన్న వీడియో అయితే అప్లోడ్ చేశానండి. ఇంకా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఫుల్ వీడియో వాచ్ చేయండి. ఇంకా అక్కడ భోజనం చేసుకొని మా తిరుపతిలో మా పద్మశాలి భవన్లోనే భోజనం గిట్ట చేసుకొని ఇప్పుడు కొండ మీదకి స్టార్ట్ అవుతున్నాం అనమాట. ఇప్పుడైతే టైం వచ్చేసి ఒక త్రీ ఫోర్ అవుతుంది అనుకుంటండి. ఫోర్ ఓ క్లాక్ బయలుదేరుతున్నాము. మాకు దర్శనం అయితే సాయంత్రం ఎయిట్ ఓ క్లాక్ ఉంది. ఇంక ఇప్పుడు ఇదిగోండి తిరుమల కొండ మీదకి స్టార్ట్ అవుతున్నాం అనమాట. ఇంకా చెకింగ్ అవన్నీ చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడైతే బయలుదేరుతున్నాము. వెళ్తున్నామా. ఇక్కడ వెళ్ళేప్పుడు చూడండి ఎంత వెలుతురుగా ఉందో. ఇదిగోండి గరుడాద్రిని అందరూ దర్శనం చేసుకోండి. ఇంక ఇక్కడ నుంచి ముందరికి వెళ్ళిన తర్వాత చెక్ పోస్ట్ దగ్గర మళ్ళీ అంతా లగేజ్ తీయాలన్నమాట. మన లగేజ్ అంతా చెక్ చేస్తారనమాట. స్కాన్ అవుతుంది ఇక్కడ. ఇదిగోండి స్కాన్ అయిపోయిన తర్వాత ఇట్లాగా లోపలికి వెళ్ళాలి మనము. అలిపిరి వెళ్ళి మెట్లు ఎక్కాలి అనుకునే వాళ్ళైతే ఇక్కడ నుంచి పక్క నుంచి మెట్ల మార్గం ఉంటుందండి. అక్కడ నుంచి అలిపిరి దగ్గర నుంచి మెట్లు ఎక్కి వెళ్ళే వాళ్ళు వెళ్తారు. ఇంకా మేమైతే కారులోనే వచ్చాం కాబట్టి అందరము మెట్లు ఎవరు ఎక్కట్లేరండి. ఆల్రెడీ అరుణాచలం గిరి ప్రదక్షిణ చేసి అందరి కాళ్ళు నొప్పులుగా ఉన్నాయన్నమాట. ఇంకా ఇదిగోండి స్కానింగ్ అయిపోతే అయిపోయింది చెక్ పోస్ట్ దగ్గర. ఇంకా కొంచెం కారు ముందరికి పార్క్ చేసుకొని మళ్ళీ లగేజ్ అంతా కూడా పైన కట్టేసుకోవాలన్నమాట. అన్ని లగేజ్ తీయాల్సిందే కంపల్సరీ. ప్రతి లగేజ్ కూడా స్కానర్లో వేయాల్సిందే అనమాట. అట్లాగే ప్లాస్టిక్ బాటిల్స్ అట్లా ఏమున్నా కూడా అన్నీ తీసేస్తారనమాట వాళ్ళు. ఇంకా ఇక్కడైతే ఒక ఫోటో దిగేసి కొండ మీదకి అయితే ప్రయాణం అయ్యామండి. ఇప్పుడు చూడండి ఎంత వెలుతురుగా ఉంది కదా. కాసేపు కాగానే ఫుల్గా వర్షం స్టార్ట్ అయిందండి కొండ మీదకి. ఒక్క కొండ ఎక్కామో లేదో అంతే ఫుల్ వర్షం స్టార్ట్ అయింది. ఇంకా స్టార్ట్ అవ్వంగానే ఇదిగోండి ఎదురుగానే వినాయకుడి గుడి ఉంటుందండి. ఇంకా మేమైతే కారులో నుంచే వినాయకుడికి నమస్కారం చేసుకొని కొండ మీదకి ఎక్కడం అయితే కారులో అయితే బయలుదేరామన్నమాట. ఇంకా వెళ్తూ ఉన్నాం అందరము గోవింద శ్రీనివాస గోవింద వెంకటేశ గోవింద అని ఫోన్ మన కారులోనే పాటలు పెట్టుకొని వెళ్తున్నాము. ఇంకా అవైతే ఇదిగోండి వర్షం చూసారా, ఇలా ఒక్క కొండ ఎక్కామో లేదో ఫుల్గా వర్షం అయితే స్టార్ట్ అయింది, చాలా వర్షము. మళ్ళీ కొండ మీదకి వెళ్ళేసరికి వర్షం లేదండి. ఇదిగోండి చూడండి తగ్గిపోయింది మొత్తం వర్షం అంతా కూడా తగ్గిపోయింది. ఇంకా ఇదిగోండి మొత్తం ఇక్కడైతే అసలు వర్షమే లేదు. కొండ మీదకి ఎక్కేటప్పుడు మాత్రం ఫుల్గా వర్షం ఉండింది. ఇంకా మేమైతే ఇక్కడ కార్ అయితే పార్క్ చేసి ముందుగా లక్కీ డిప్ వేద్దాము. అది ఐదు గంటల వరకు ఏమో లాస్ట్ టైం అంట, ఫైవ్ సిక్స్ వరకు ఏమో లాస్ట్ టైం అంట. సరే లక్కీ డిప్ వేద్దాము, సుప్రభాత సేవకి అందరము కలిసి లక్కీ డిప్ అయితే వేయడానికి రెడీ అయ్యా స్టార్ట్ అయ్యామన్నమాట. కొండ మీద ఒక దగ్గర కార్ పార్క్ చేసేసి సిఆర్ఓ ఆఫీస్కి ఎదురుగానే ఇట్లా లక్కీ డిప్ వేసేది ఉంటుంది అనమాట. ఇంకా ఇది ఎక్కుతూ ఉంటే నేను ఆయాసపడుతూ ఎక్కుతూ ఉంటే మా పిల్లలు వీడియో తీస్తున్నారు, మమ్మీ చూడండి ఎట్లా ఎక్కుతుందో అనుకుంటూ. ఇంకా అక్కడ లక్కీ డిప్ వేసేసి రూమ్కి అయితే వచ్చేసినామండి. ఇదిగోండి ఇంకా ఇక్కడ మన పేరు, ఆధార్ నంబరు రిజిస్టర్లో ఎన్రోల్ చేయించుకుంటే వాళ్ళు మనకి కీ అయితే ఇస్తారు. ఆ తాళం తీసుకొని మేమైతే రూమ్కి అయితే వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అయిపోయి దర్శనానికి అయితే వెళ్ళిపోయామండి. ఇదిగోండి దర్శనం లైన్లోకి వచ్చాము. లైన్ దర్శనంలోకి లైన్లోకి మీరు ఫోన్ ఎలా తీసుకెళ్లారని చాలామంది నన్ను అడుగుతున్నారండి. మేము త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకున్నామండి. త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్లో ఫోన్లు బయటనే తీసేసుకోరండి. ఇప్పుడు మనం లైన్లో కొంచెం దూరం వెళ్ళిన తర్వాత అక్కడ మళ్ళీ ఒక చెక్ పోస్ట్ ఉంటుంది. ఆ చెకింగ్ ప్లేస్లో మన ఫోన్లు కూడా అన్నీ తీసుకొని వాళ్ళు మన ఫోటో దించుకొని ఆ ఫోన్లు అన్నీ కూడా ఒక కవర్లో పెట్టేసి వేరే పెట్టేసుకుంటారనమాట. మనం దర్శనమై బయటకు వచ్చిన తర్వాత ఆ ఫోన్లు అనేవి మళ్ళీ ఇంకో ప్లేస్కి వస్తాయి. అక్కడ మనం ఫోన్లు హ్యాండ్ ఓవర్ చేసుకోవాలన్నమాట. ఇది చాలామందికి అదే డౌట్ ఉంటుందని నేనైతే ఇప్పుడు అందరికీ ఆ డౌట్ క్లియర్ చేశాను. ఇంకా దర్శనం అయిపోయి బయటికి వచ్చిన తర్వాత లడ్డూలు గిడ అన్నీ తీసుకొని బయటికి వచ్చేసి ఇదిగోండి స్వామివారికి ఎదురుగానే ఇక్కడ దీపం వెలిగించి కొబ్బరికాయ కొట్టాలన్నమాట. ఇంకా పైకి వా వచ్చి దీపం వెలిగించి కొబ్బరికాయ అయితే కొట్టేసినాం. ఇంకా తెల్లారి మరుసటి రోజు ఇదిగోండి ముందు రోజు భూవరాహ స్వామిని ఇవన్నీ దర్శనం చేసుకునే దానికి అసలు వీలు అవ్వలేకుండే నైట్ అయిపోయింది. అందుకని ఇదిగోండి ఇక్కడ హయగ్రీవ స్వామి టెంపుల్ అలాగే కృష్ణుని గుడి ఉంటాయి అన్నమాట. అవి రెండు కూడా దర్శనం చేసుకున్నాం. భూవరాహ స్వామి దర్శనం కూడా చేసేసుకున్నాం. ఇంకా దాని తర్వాత ఇదిగోండి లేపాక్షికి అయితే వచ్చేసినాం మేము. లేపాక్షిలో అయితే వీడియో తీయనీయలేరండి ఎక్కువగా, అందుకని నేను ఎక్కువ అయితే వీడియో ఏమీ తీయలేదు. కాకపోతే లేపాక్షిలో కంపల్సరీగా నేను తీసుకునే ఒకే ఒక ఐటెం ఏంటంటే అగరబత్తీలు కొంటానండి. అక్కడ అగరబత్తీలు చాలా బాగుంటాయి అన్నమాట. అందుకోసమని లేపాక్షిలో అగరబత్తీలు అయితే తీసుకుంటాను. ఇంకా అవన్నీ తీసుకొని మళ్ళీ ఇక్కడ షాపింగ్ కాంప్లెక్స్లోకి వచ్చాము అనమాట. పిల్లలు మేము వచ్చినాము. అన్నీ చూసుకొని ఎక్కడే యాత్రల్లో అయినా సరే అన్నీ వెరైటీ కావాలంటే ఇక్కడే బాగుంటాయి అనమాట. నాకు thirupathi షాపింగ్ అయితే చాలా నచ్చుతుంది.
అన్నీ చూసుకొని ఇంకొకటి రెండు ఐటమ్స్ అయితే మరీ ఎక్కువగా కొనలేదు ఈసారి. పిల్ల పిల్లల్ని తీసుకొని వెళ్తే వాళ్ళు మనల్ని ఎక్కువగా కొననివ్వరు, వాళ్ళు కొనడమే సరిపోతుంది అనమాట. మనల్ని అటు లాక్కెళ్తూ ఉంటారు, మనం ఇటు వస్తుంటే వాళ్ళు మనల్ని వాళ్ళ బొమ్మల సైడ్ లాక్కెళ్తూ ఉంటారనమాట. ఇంకా నేనైతే ఇదిగోండి అన్నీ చూశాను. కొన్ని నాకు అవసరం ఉన్నాయి అయితే కొన్ని కొన్ని అయితే తీసుకున్నాను. పిల్లలకి కూడా వాళ్ళకి అవసరం ఉన్నాయి అన్నీ కూడా ఇప్పించినాను అనమాట. ఇంక ఇవన్నీ చూసుకొని షాపింగ్ అంతా చేసుకొని ఇంకా స్టార్ట్ అయితే అయినామన్నమాట. స్టార్ట్ అయ్యే వరకు కూడా మళ్ళీ రెండు మూడు అయ్యింది. ఇంకా అయినా సరే ఎంత చీకటి అయినా ఇంటికైతే వెళ్ళిపోదాము అనేసి లేట్ అయినా పర్లేదని స్టార్ట్ అయితే అయినామన్నమాట. ఇంకా ఇక్కడ అన్ని షాపింగ్స్ అయితే చాలా బాగుంటాయి తిరుపతిలో. నేను వచ్చినప్పుడల్లా చాలా నిదానంగా దీనికి ఒక హాఫ్ డే టైం స్పెండ్ చేసి అన్నీ తిరిగి చూసుకుంటూ షాపింగ్ అయితే చేస్తాను. డోర్కి వేసుకునే హ్యాంగింగ్స్, దండలు ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. కాస్ట్ అయితే వాళ్ళు చెప్పినట్టే కాకుండా కొంచెం మనం బేరం ఆడాల్సిందే కంపల్సరీగా, తగ్గిస్తారనమాట. వాళ్ళు చెప్పినంతే ఇవ్వాల్సిన అవసరం ఉండదు. నాకు ఈ దండలు అయితే బాగా నచ్చినాయి దేవుని డోర్కి వేసుకునేటివి, కానీ తీసుకోలేదు, మళ్ళీ వచ్చినప్పుడు తీసుకుంటాను అనేసి ఊరుకున్నాను. ఇంకా కొన్ని దీపంతలు, ఇత్తడి సామాన్ అయితే చాలా తెచ్చాను నేను ఇక్కడ నుంచే, ఇత్తడి దీపాలు. ఇందుగోండి ఈ చెక్క బొమ్మలు కూడా ఇక్కడ చాలా బాగుంటాయి. ఇవి మంగపట్నంలో కూడా చాలా బాగుంటాయి. ఇంకా ఇట్లాంటివే. ఇంకా పిల్లలకి వేసుకునే గాజులు, కమ్మలు చాలా బాగుంటాయండి. ఇవన్నీ కూడా thirupathi షాపింగ్ అయితే అద్దిరిపోయేలాగా ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. కాకపోతే ఇవన్నీ చూడడానికి మనం టైం స్పెండ్ చేయాలి. మగవాళ్ళతో వస్తే మాత్రం వాళ్ళకి అంత ఓపిక ఉండదు. వాళ్ళని మామూలుగా వదిలేసి మనము ఆడవాళ్ళం ఆడవాళ్ళం వచ్చి ఇలాంటి షాపింగ్స్ అయితే చేసుకోవాలి. ఇదైతే నా చిన్న అభిప్రాయం అన్నమాట. ఇదండి ఇంకా నా thirupathi shopping. Hyderabad to Arunachalam, Arunachalam నుండి తిరుమల ఇలా సాగిందండి మా జర్నీ అయితే. ఇవన్నీ కూడా నేను వీడియోలుగా day one, day two, day three అని మూడు వీడియోలుగా షేర్ చేశాను మీకు అందరికీ కూడా. అందరూ తప్పకుండా అన్ని వీడియోస్ ఫుల్ వీడియోస్ వాచ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. ఎవరికైనా ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. ఇంకా అక్కడ నుంచి నైట్ డిన్నర్ అయితే చేశాము. తర్వాత ఇంటికి వచ్చే వరకు ఎర్లీ మార్నింగ్ ఫోర్ అయితే అయ్యిందండి. అన్ని వీడియోలు కూడా అప్ టు డేట్ మీకైతే అప్లోడ్ చేశాను. అందరూ ఫుల్ వీడియోలు తప్పకుండా వాచ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుస్తానండి. అప్పటి వరకు ఉంటానండి. మీ lavanyasambar. బాయ్ అండి.